ఈ పాల్పల్ వర్షం సార్ దాని ఏమిటంటే మళ్ళీ ఎక్కువ ఈ తో బాగా భీమచనకి మొత్తం బ్లాక్ సార్ టోటల్ డ్యామేజ్ సార్ దీనిలో పనికి వచ్చేది కూడా ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ మా సార్ యాక్చువల్లీ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో లో కూడా మేజర్ సేక్లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ రిపోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దేర్ అంటారు వెరీ వెల్లరబుల్ సార్ చేస్తుంది సార్ అవుట్

డ్రైనేనేషన్ ఎక్కువైపోతది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ సార్ అందర సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ధానవల పరింటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది కోటికి ఇప్పుడు వాటర్ ఎంత ఉందండి మొత్తం వచ్చినప్పుడు వాటర్ ਕਿੰదకి వెళ్త సార్ జగదటేసినప్పుడు ఈ పొలాల నీరు బయట బయటకేలే సార్ ఎలాగుంది రేణుమళ్ళాల చెన అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏందికి పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ వైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు రికరింగ్ ఇష్యూనా వెరీ రికరింగ్ ఇష్యూ అయింది వీడియో కూడా మన అక్కడికి వెళ్తాను వీళ్ళే